Pawan kalyan Allu Arjun ని ఉద్దేశించే ఆ ట్వీట్ చేశాడా? Hi friends, welcome to newbyte media. December పదమూడవ తారీఖు మధ్యాహ్నం allu arjun arrest అయిన విషయం మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక అదే మధ్యాహ్న సమయంలో pawan kalyan కూడా తన ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అదేమిటంటే, United we stand, divided we fall. అంటే కలిసి ఉంటే మనం నిలబడతాం, విడిపోతే పడిపోతామని దాని అర్థం. అయితే ఇది allu arjun పరిస్థితికి సరిగా సరిపోవడంతో కొంతమంది నెటిజన్లు అది allu arjun గురించే అని అనుకుంటున్నారు. కానీ అది allu arjun గురించి కాదు అన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే మరికొంతమంది అభిమానులు pawan kalyan ఏ విషయం గురించి అలా ట్వీట్ చేశాడో దానికి సంబంధించిన వీడియోని కింద కామెంట్ సెక్షన్లలో పోస్ట్ చేస్తూ ఒక క్లారిటీ ఇచ్చి ఫ్యాన్ వార్స్ వంటివి జరగకుండా జాగ్రత్త వహించారు. అంతేకాకుండా allu arjun arrest విషయంలో మా సపోర్ట్ కూడా Allu Arjunకే ఉంటుంది అంటూ pawan kalyan అభిమానులు సైతం తెలియచేసి సమస్య వస్తే అందరం కలిసి నిలబడతామంటూ నిరూపించారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.